లిఖిస్తోంది కేంద్రం. బ్రిటిష్ కాలం నాటి నేర న్యాయ చట్టాలకు చర్మగీతం పాడి భారతీయ భావనను తొలిసారిగా నేర న్యాయ వ్యవస్థలో ప్రవేశపెట్టింది. కొత్తగా అమల్లోకి రానున్న మూడు చట్టాల్లో మహిళలు, బాలల రక్షణ, హక్కులు కాపాడేందుకు ప్రాధాన్యం ఇచ్చింది. నూతన న్యాయ చట్టాలపై ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. వలసవాద మూలాల పుట్టిన ఐపీసీ చట్టంలో మహిళలు, బాలలపై నేరాలకు సంబంధించిన నిబంధనల్లో బాధితులకు సరైన న్యాయం దక్కలేదు. వాటిని సమూలంగా మార్చేసింది కేంద్ర ప్రభుత్వం. మహిళలపై నేరాలకు అడ్డుకట్ట వేసేందుకు న్యాయ సంహితలో ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. మహిళలు, బాలలపై జరుగుతున్న నేరాలన్నింటినీ ఒకే చోట చేర్చి భారత న్యాయ సంహితలో ఒకే అధ్యాయంలో పొందుపరిచింది కేంద్రం. ఈ చట్టంలో ముఖ్యంగా మహిళలు, బాలల భద్రత, హక్కులకు ప్రాధాన్యం కల్పించింది. భారత న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడులో మహిళలు, బాలల పట్ల జరిగే నేరాలకు సంబంధించి ఉన్న సెక్షన్లు, చట్టాలను ఒకే అధ్యాయంలోకి చేర్చింది. వారిపై నేరాలకు సంబంధించి ఈ చట్టంలో ముప్పై ఐదు సెక్షన్లున్నాయి. వీటిలో కొత్తవి పదమూడు కాగా మిగతావి పాతవి. ఇక సామూహిక అత్యాచారం కేసులో ఇరవై ఏళ్లు జైలు శిక్షతో పాటు యావజ్జీవ జైలు శిక్ష విధించనుంది. మైనర్లపై సామూహిక అత్యాచారానికి పాల్పడితే మరణశిక్ష లేదా యావజ్జీవ శిక్ష తప్పదు. మహిళలను పెళ్లి చేసుకుంటానని మోసం చేయడం నేరంగా పేర్కొంది. అలాగే వివిధ కేసుల్లో బాధిత మహిళలకు న్యాయ సేవలు సులువుగా అందేలా నిబంధనలు తీసుకొచ్చింది. బాధితురాలి ఇంటి వద్దనే సంరక్షకుల సమక్షంలో మహిళా అధికారితో స్టేట్మెంట్ రికార్డ్ చేయాలని చెప్పింది.
ఇప్పుడు ఆడవాళ్ళ కన్నా పిల్లలకు against, so for example gang rape and especially gang rape against minors, దానికి twenty years twenty years to life to death penalty outright గా పెట్టేసిండు. సో ఇప్పుడు జడ్జి ట్వంటీ ఇయర్స్ అన్న చూస్ చేసుకోవచ్చు, లేకపోతే లైఫ్ అన్న చూస్ చేసుకోవచ్చు.
ఓకే.
లైఫ్ అంటే మళ్ళీ పద్నాలుగు ఏళ్ళకు బయటకు వచ్చేసుడు కాదు, లైఫ్ మీన్స్ లైఫ్.
లైఫ్.
అసలు నా- నాకు ఇప్పటి వరకు అది అది అర్థం కాలేదు. లైఫ్ అంటే పద్నాలుగేండ్లు అని ఎట్లా యావజ్జీవ కారాగార శిక్ష.
యావజ్జీవ కారాగార శిక్ష అంటే?
మహిళలు, బాలలపై నేరాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకునే విధంగా రూపొందింది ఈ చట్టం. సెక్షన్ సిక్స్టీ నైన్ ప్రకారం పెళ్లి చేసుకుంటానని లేదా ఉద్యోగం, ప్రమోషన్ ఇప్పిస్తాననే మాయమాటలతో మహిళలను లైంగికంగా దోపిడీ చేయటం నేరం. ఇలాంటి నేరాలకు పదేళ్ల వరకు జైలు శిక్షతో పాటు జరిమానా విధించనుంది. తన గుర్తింపును దాచిపెట్టి పెళ్లి చేసుకున్నా పదేళ్ల వరకు జైలు శిక్ష తప్పదు. సెక్షన్ టూ ఆఫ్ సెవెంటీలో మైనర్లపై సామూహిక అత్యాచారానికి సంబంధించిన నిబంధనలను మరింత కఠినతరం చేశారు. అంతేకాదు, మహిళలను ఇంటర్నెట్, ఇతర కమ్యూనికేషన్ సాధనాల ద్వారా వేధిస్తే శిక్ష తప్పదు. సదరు మహిళ వద్దని చెప్పినప్పటికీ పదే పదే వెంబడించినా, మాట్లాడేందుకు ప్రయత్నించినా నేరంగా పరిగణిస్తారు. ప్రస్తుత కొత్త చట్టంలో సెక్షన్ సెవెంటీ సెవెన్లో ఈ నేరాలను నిర్వచించారు. ఇక సెక్షన్ సెవెంటీ నైన్లో వరకట్న హత్యలను నిర్వచించారు. అయితే వీటికి గత చట్టంలోని శిక్షలనే భారతీయ న్యాయ సంహితలో చేర్చింది కేంద్రం. ఇక బాలల రక్షణలో భద్రతా శ్రేయస్సుకు ప్రాధాన్యం ఇచ్చింది భారతీయ న్యాయ సంహిత. మైనర్లపై అఘాయిత్యాలకు పాల్పడితే కఠిన శిక్షలు విధించనున్నాయి కోర్టులు. అలాగే నేరపూరిత ఉద్దేశంతో బాలలను ఉద్యోగంలో నియమించడం శిక్షార్హంగా పరిగణిస్తారు. చట్టవిరుద్ధ కార్యకలాపాలకు మైనర్లను వాడుకోవాలనుకునే వాటికి అడ్డుకట్ట వేసే దిశగా చట్టం రూపొందింది. ఈ నేరాలకు పాల్పడితే మూడు నుంచి పదేళ్ల వరకు కఠిన కారాగార శిక్ష, జరిమానా విధించే వీలుంటుంది.
మొత్తంగా భారతీయ న్యాయ సంహితలో మహిళలు, బాలల రక్షణకు పెద్దపీట వేసింది కేంద్ర ప్రభుత్వం. Bureau report, Doordarshan news. ఇప్పుడు ప్రకటనలు.
తాతయ్య, బంగారు కొండ అంటే ఏంటి?
ఉం? ముద్దు బిడ్డని అచ్చంగా నీలాగా.
నాన్న, ఆన్లైన్ ఫారెక్స్ ట్రేడింగ్ పై బెస్ట్.